Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు మంచి హుషారుతో ఫ్రెండ్స్ మరి సేదెపు పనులతో పాటు మరి ఎద్దుల బండిని లాగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి కేవలం రెండు కూడా రెండు రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలను అయితే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్ మరి ఈ దూడలు అయితే ఇప్పుడు అమ్మకానికి ఉన్నాయట. మరి మొదటిగా వీటి లొకేషన్ వివరాల్లోకి వెళితే రాయచూర్ జిల్లా రాయచూర్ తాలూక్ ఇడుపనూరు గ్రామం నుంచి రైతు మునియప్ప గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. మరి చూస్తున్నారు కదా, మరి దూడలు కూడా ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయో మరొకసారి చెప్తున్నా, రెండు కూడా కేవలం రెండు రెండు పళ్ళతో ఉన్నాయట. అలానే మరి వీటి రేట్ వచ్చేసి వన్ లాక్ ఫార్టీ థౌజండ్, ఒక లక్ష నలభై వేలుగా చెప్తున్నా. మరి అన్ని రకాల సేద్యపు పనులు కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చామన్నారు. మరి ఈ దూడలపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి అరవై మూడు అరవై ఒకటి తొంభై ఏడు నలభై ఐదు తొంభై ఐదు. ఫ్రెండ్స్ మరి అలానే వీడియో కింద టైటిల్లో కూడా నెంబర్ ఉంది. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో అయితే చూడండి. అలానే ఫ్రెండ్స్ మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి six three zero four nine two five zero three one, అరవై మూడు సున్నా నాలుగు తొంభై రెండు యాభై ముప్పై ఒకటి. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.